నా గుండెలో నిజాయితీ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైన ప్రతిపక్షమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గాలి కొదిలేసింది కాబట్టి మళ్ళీ స్పెషల్ స్టేటస్ రావాలని, పోలవరం కావాలని, మనకు రాజధాని కావాలని, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలని, రైతులకు రుణమాఫీ జరగాలని, మన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ బాధ్యత, ఈ భారాన్ని భుజాన వేసుకొని నా పుట్టింటికి, ఎక్కడైతే నేను పుట్టానో నా రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటికి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తుంది తప్ప రాజశేఖర రెడ్డి బిడ్డ మరి ఏమిటో కాదు, రాజశేఖర రెడ్డి రక్తమని మీరు గుర్తు పెట్టుకోవాలి. నా మీద ఎన్ని దాడులు చేసినా పర్వాలేదు, ఎన్ని అటాక్స్ చేసినా పర్వాలేదు, నన్ను ఎంత కించపరిచినా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలి. ఎంత త్యాగానికైనా ఏ పోరాటానికైనా నేను సిద్ధం. మీరు రెడీయా? నేను రెడీ. మీరు రెడీయా? నేను రెడీ. మీరు రెడీయా? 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 జోహార్ వైఎస్ఆర్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎవరు కదలొద్దండి,
సిపిఎస్ సిపిఎస్ కు సంబంధించి సిపిఎస్ కు సంబంధించి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెడతాం.
ఎవరు ఎక్కద్దు, ఎవరు ఎక్కద్దు, ఎవరు ఎక్కద్దు,
ఓల్డ్ పెన్షన్ స్కీమే అమలు అయ్యేటట్టు మా మేనిఫెస్టోలో కూడా పెడతాం. మీ తరఫున మేము పోరాటం చేస్తాం.
ఎవరు ఎక్కద్దు, తోసుకోవద్దు. ఇచ్చే బొకే ఇచ్చి, బొకే ఇచ్చి మేడం, బొకే ఇచ్చే, ఎవరు ఎక్కద్దు. రైట్ రైట్ రైట్, దా దా తీసే
మా ఎవరు తోసుకోవద్దండి
దా దా
సైనికులారా, ఎవరు తోసుకోవద్దండి.
పైకి ఎక్కద్దు, పైకి ఎక్కద్దు, తోసుకోవద్దండి, తోసుకోవద్దండి, దయ్యం చెప్తానని తోసుకోవద్దండి.
మన్నవరాన్ని గురించి మీరు అడిగారంట. దానికంటే ముందు దుగరాజ పట్టణం, దుగరాజ పట్టణం ఈరోజు దుఃఖ రాజ పట్టణంగా మారిపోయింది. మరి నిరుద్యోగ యువతకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేదానికి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు చేత్తో జాబు రాసి ఆపేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. మరి నిరుద్యోగ ద్రోహిగా, నిరుపేద మహిళలకు ద్రోహిగా చంద్రబాబు నాయుడు మారాడని తెలియజేస్తున్నాను. మరి కాంగ్రెస్ పరిస్థితి నేను చెప్తున్నానమ్మా, మనోళ్ళు ఏదో చెప్తుంటే నేను ఆ రోజు చివరి ఒక్క నిమిషం అని చెప్పాను. మహర్దశ మొదలైంది కాంగ్రెస్ పార్టీకి, మహర్దశ మొదలైంది. నూట